Puthalapattu YCP MLA MS Babu చేసిన కీలక వ్యాఖ్యలకి సంబంధించిన వివరాలు చూస్తున్నాం. టికెట్ల విషయంలో దళితులకు అన్యాయం జరుగుతోంది అంటున్నారు ఆయన. ఇప్పుడు నాకు సర్వే అనుకూలంగా లేదని అంటున్నారు. 5 ఏళ్లలో ఒక్కసారి కూడా మమ్మల్ని పిలిచి మాట్లాడలేదు అన్నారు ఆయన. ఈసారి పూతలపట్టు టికెట్ ఆశించవద్దని సీఎం జగన్ చెప్పడం తగదు అంటున్నారు ఎంఎస్ బాబు.
సర్వే బాగాలేదు, కొంచెం మీ మీద వ్యతిరేకం ఉన్నది చెప్తారు. వ్యతిరేకం ఏమన్నది మీరు తెలియజేయండి. ఏం వ్యతిరేకం ఉన్నది మీరు మా నాయకులతో మాట్లాడండి, మా నాయకులతో మాట్లాడి మీరు నిర్ణయం తీసుకోండి నేను చెప్పినానే తప్ప ఆయన అడిగినప్పుడు ఇదే మాట్లాడినాను. నన్ను జస్ట్ 5 ఏళ్ళు మేము కష్టపడినాము, 5 ఏళ్ళు కష్టపడిన వాళ్ళకి ఈరోజు చూస్తున్నారు. ఈరోజు నాకు ఒకటి బాధాకరం ఏమంటే గెలవని సీటు కూడా ఇస్తున్నారు. చిత్తూరు జిల్లాలో, తిరుపతి జిల్లాలో వాళ్ళు మీద వ్యతిరేక ఎక్కువ ఉండే వాళ్ళు చేస్తున్నారు. కానీ మా మీద వ్యతిరేక ఏముండదు, నాకు అర్థం కాలేదు చేసుకుంటారు. వ్యతిరేకులైన వాళ్ళ మీద, దళితుల మీద ఎంత బురద జల్లితే కరెక్ట్ కాదు. అది దళితులు, నేను మాకు న్యాయం లేదంటే ఏమి న్యాయం చేస్తారు మీరు? దళితులు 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 అంటారు కదా, దళితులకు ఏం న్యాయం చేస్తున్నారు? మాకు అదే నాకు.